Hello friends, welcome to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది iMiner BTC cloud mining app గురించి. ఇది ఎలా వాడాలి, ఫస్ట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా రిజిస్టర్ అవ్వాలి, మైనింగ్ ఎలా స్టార్ట్ చేయాలి అండ్ withdraw కూడా ఎలా చేయాలనేది ఈ వీడియోలో మొత్తం క్లియర్గా చూద్దాం. ఫస్ట్ అయితే వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. మీకు డైరెక్ట్గా ఇలా ప్లే స్టోర్కి తీసుకెళ్తుంది. డౌన్లోడ్ అయ్యాక ఓపెన్ ప్రెస్ చేయండి. యాప్ అయితే ఇలా ఓపెన్ చేయగానే ఇలా కనిపిస్తుంది. కంటిన్యూ విత్ గూగుల్ అనేది ప్రెస్ చేస్తున్నా. మీ మెయిల్ ఐడితో ఇక్కడ లాగిన్ అయిపోండి. ఇక్కడ లాగిన్ కాగానే స్టార్ట్ btc mining అనేసి వస్తుంది. కంటిన్యూ ప్రెస్ చేయండి. కంటిన్యూ, కంటిన్యూ, ఓకే. ఇలా ఒకటి ఓపెన్ అవుతుంది కదా, దీన్ని క్లోజ్ చేసేయండి. ఓకే, మనమైతే లాగిన్ అయిపోయినాం. ఓకే, యాప్ ఇంటర్ఫేస్ వచ్చేసి ఇలా ఉంటుంది. వాళ్ళైతే మనకి ఒక 5 GH per second hash rate అయితే మనకు ఫ్రీగా మైనింగ్ చేసుకోవడానికి ఇస్తున్నారు. జస్ట్ ఇక్కడ ఫ్రీ మైనింగ్ అని కనబడుతుంది కదా, దాని మీద ప్రెస్ చేస్తే మైనింగ్ అనేది మనకు స్టార్ట్ అయిపోతుంది. దానికన్నా ముందు మీరు ఏం చేయండి అంటే, డిస్క్రిప్షన్లో ఉన్న రిఫరల్ కోడ్ ఉంది కదా, ఆ రిఫరల్ కోడ్ని అయితే మీరు ఎంటర్ చేయండి. ఎంటర్ చేయడం వల్ల మీకు వాళ్ళు 5 GHS per second ఇచ్చారు కదా, ఒక 2 GHS అనేది మనకి ఎక్స్ట్రా యాడ్ అవుతుంది రిఫరల్ కోడ్ కింద. ఆ రిఫరల్ కోడ్ ఎంటర్ చేస్తేనే మనకు ఎక్స్ట్రా మైనింగ్ పవర్ అనేది యాడ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఏం చేయండి అంటే ఇక్కడ లాస్ట్ చివరిలో మై అని కనబడుతుంది కదా, అందులోకి వెళ్ళండి. ఇక్కడ ఎంటర్ your invite code అని ఉంది కదా, అక్కడ డిస్క్రిప్షన్లో ఉన్న కోడ్ కాపీ చేసి ఇక్కడైతే పేస్ట్ చేయండి. నేనైతే మాన్యువల్గా ఎంటర్ చేస్తున్నా. 4 S 3 Q small g small l paste చేస్తున్నా. ఓకే, మనం రిఫరల్ కోడ్ ఎంటర్ చేయగానే ఎక్స్ట్రా మనకు మైనింగ్ పవర్ అయితే 2 GH per second అనేది మనకు యాడ్ అయిపోయింది. ఓకే, మైనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. మనకైతే మైనింగ్ స్టార్ట్ అయిపోయింది.
ఇది బూస్ట్ అనేది అందులో వెళ్తే మీరైతే మైనింగ్ స్టార్ట్ అని ఇందాక ప్రెస్ చేసాం కదా, అది ఎన్నిసార్లు ప్రెస్ చేస్తే ఇక్కడ యాక్టివ్ డేస్ అని ఉంది కదా, అది పెరుగుతూ ఉంటుంది. అది పెరిగిన కొద్దీ మనకి ఈ హ్యాష్ రేట్ మనకైతే ఏది ఉందో అది 1.01, 1.02 అట్లా పెరుగుకుంటూ మీరు ఎన్నిసార్లు లాగిన్ చేస్తే అలా మీ హ్యాష్ రేట్ అనేది లాగిన్ అయిన ప్రతిసారి ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఓకే, వీళ్ళైతే మనకు కొన్ని పర్చేస్ ఆప్షన్స్ కూడా చూపిస్తున్నారు. ఇది 1 వీక్ ప్లాన్ $6.75 అంట. ఇది వచ్చేసి 1 ఇయర్ ప్లాను $132. మీరైతే ప్రజెంట్ అమౌంట్ అయితే ఏం ఇన్వెస్ట్మెంట్ పెట్టకండి, జస్ట్ ఫ్రీగా ఎర్న్ చేసుకోవడానికే ప్రయత్నం చేయండి. అమౌంట్ అయితే నేను ఎవరికి సజెషన్ చేయను, అమౌంట్ అయితే ఇన్వెస్ట్మెంట్ పెట్టకండి. మన వాలెట్ బ్యాలెన్స్ అనేది ఇందులో చూసుకోవచ్చు. ఓకే, నేను నా ఇంకో వాలెట్ ఉంది, ఇది జస్ట్ మీకు ఎలా క్రియేట్ చేసుకోవాలని చెప్పేసి ఒక కొత్త ఐడి నుంచి క్రియేట్ చేసి చూపించిన. నా ఒరిజినల్ మెయిన్ వాలెట్లోకి లాగిన్ అయితే అవుతాను. లాగిన్ అయినాక మళ్ళీ వీడియో ఇస్తాను. ఓకే, మన మెయిన్ అకౌంట్కి అయితే నేను లాగిన్ అవుతున్నాను. ఓకే, మన మెయిన్ అకౌంట్లోకి అయితే లాగిన్ అయిపోయినాం. ఇక్కడ మనం బూస్ట్లోకి వెళ్తే నేను ఇప్పటికీ 44 టైమ్స్ చేశాను. ఒక 6 మెంబర్స్ని అయితే ఇన్వైట్ చేశాను. ఇన్వైట్ చేస్తే మనకి X50 power అయితే యాడ్ అయిపోయింది. ఇక్కడ 1 ఉండేది 1.64 అంటే 6.97 ఇంటూ 1.6 అట్లా మనకైతే హ్యాష్ రేట్ అయితే ఇంక్రీజ్ అయి ఉంటుంది. మీరైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టకండి. నేనైతే ఈ ప్లాన్ తీసుకున్నాను, జస్ట్ 1 వీక్ ప్లాను. మనకి ఇప్పుడు నెక్స్ట్ వాలెట్లోకి వెళ్దాం. వాలెట్లోకి వెళ్తే మనం మైన్ చేసుకున్న బ్యాలెన్స్, మనం మైన్ చేసుకున్న btc ఏమో 2.2 ఉంది, మన USDT వచ్చేసి 0.3 ఉంది. అంటే యాక్చువల్గా మనకు మైన్ అయ్యేది BTCఏ, కాకపోతే నేనే కొంచెం కన్వర్ట్ చేశాను అది. ఓకే, ఇప్పుడు అది కూడా మనం USDTలోకి అయితే కన్వర్ట్ చేద్దాం. ఎందుకంటే మనం withdraw చేసుకోవడానికి btc fee ఎక్కువ ఉంటుంది, అందుకే USDT మాత్రమే నేను చేస్తున్నాను. సో ఇందులో స్వాప్కి అయితే వెళ్తున్నా. స్వాప్లోకి వెళ్తే btc to USDT మనం ఎన్ని మ్యాక్స్ మొత్తం ఎన్ని ఉన్నాయో అన్నీ వేసేస్తున్నా. మనకైతే 2.28 USDT వస్తుంది.
ఓకే, స్వాప్ అయితే వేసేస్తున్నా. Swap success. ఇప్పుడు మొత్తం బ్యాలెన్స్ వచ్చేసి USDT అయిపోయింది. సో మనమైతే ఇక్కడ ఇప్పుడు withdraw ఎలా చేయాలని చూద్దాం. ఓకే, withdraw USDT select చేసుకున్నా, కన్ఫర్మ్. ఇందులో మనకు వచ్చేసి వాలెట్ అడ్రస్ అడుగుతున్నారు. మనమైతే బినాన్స్లోకి వెళ్దాం. ఓకే, అసెట్స్లోకి వెళ్ళి add funds, on chain deposit, మనకు USDT BEP20 ఇదైతే కాపీ చేసుకున్నాం. వీళ్ళు ప్రజెంట్ అయితే ఓన్లీ BEP20 network మాత్రమే ఇస్తున్నారు, అందుకే నేను BEP20 select చేసుకున్నాను. ఇక్కడైతే అడ్రస్ అయితే పేస్ట్ చేశాను. అమౌంట్ వచ్చేసి మనకు మ్యాక్స్ కొట్టేసిన. ఓకే, వీళ్ళైతే చెప్పిన దాని ప్రకారం USDTకి ఫర్ విత్డ్రావల్ 1 USDT అయితే ఫీ ఛార్జ్ చేస్తున్నారు. సో అంటే 2.6 USDT అంటే మనము ఇప్పుడు withdraw చేస్తే మనకైతే 1.6 USDT అయితే వస్తాయి. 1 USDT అయితే ఛార్జ్ పడుతుంది. ఓకే, సబ్మిట్ అయితే నేను సబ్మిట్ చేస్తున్నాను. సబ్మిట్ సక్సెస్. withdraw ప్రాసెసింగ్ అని పడిపోయింది. ఇక్కడ మనకి కనబడుతుంది మనకు ఎంత అమౌంట్ అయితే యాడ్ అవుతుంది అంటే 1.61 USDT. Fee వచ్చేసి 1 USDT. వీళ్ళు నువ్వు 2 USDT withdraw చేసినా, 10 USDT చేసినా, 100 చేసినా కూడా 1 USDT అయితే మాత్రం ఛార్జ్ అయితే మీకు పడుతుంది. మీరు 1 USDT చేస్తే మీకు అయితే ఏమి రాదు. అందుకనే ఛార్జ్ గుర్తుపెట్టుకొని చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే withdraw చేసినాక ఆల్మోస్ట్ ఒక 1 అవర్ తర్వాత అయితే మనకు నోటిఫికేషన్ వచ్చింది. USDT deposit successful, Binance నుంచి వచ్చింది, ప్లస్ మన iMiner BTC నుంచి కూడా వచ్చింది. ఓకే, బినాన్స్ యాప్ ఓపెన్ చేద్దాం ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ మన బినాన్స్ యాప్లో కూడా యాడ్ అయిపోయింది. ఓకే, 1.61 USD. Okay, యాప్లో చూద్దాం ఒకసారి.
వాలెట్, withdraw, USDT. మనకైతే ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు. టాప్లో రైట్ సైడ్ టాప్ కార్నర్లో ఉంది కదా, ఇక్కడ ప్రెస్ చేస్తే ఇక్కడ కూడా సక్సెస్ అని పడిపోయింది. ఇదైతే టోటల్ ప్రాసెస్. మనం ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి యాప్ను, ఎలా ఐడి క్రియేట్ చేసుకోవాలి, ఎలా లాగిన్ అవ్వాలి, ఎలా మైనింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇలా మీరైతే ఎర్న్ చేసుకున్న BTCని అయితే USDలోకి కన్వర్ట్ చేసుకొని withdraw అయితే చేసుకోవచ్చు. నాకైతే విత్డ్రావల్ సక్సెస్ అని అయితే వచ్చింది, అమౌంట్ కూడా యాడ్ అయిపోయినాయి. సో బెటర్ అనే చెప్పుకోవచ్చు. కానీ మీరైతే ఫ్రీ వర్షన్ అయితే ట్రై చేయండి. సో ఇది ఫ్రెండ్స్, మీరైతే డైలీ డైలీ లాగిన్ చేస్తూ ఉంటే మీ హ్యాష్ రేట్ అనేది ఇంక్రీస్ అవుతూ ఉంటుంది. ప్లస్ మీరు ఇన్వైట్ చేయాలి ఎక్కువ మందిని, ఫ్రెండ్స్ని రిఫరల్ కింద చేస్తే బోనస్ అయితే అది కూడా కొంచెం స్పీడ్ పెరుగుతుంది. జస్ట్ అలా చేసి మీరు మైనింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కువ వస్తాయి, కాకపోతే కొత్త యాప్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇన్వెస్ట్ చేయకపోవడమే ఉత్తమం. ఇలాంటి ఎక్కువ cloud mining websites and apps ఉంటాయి కదా, అందులో చాలా వరకు అయితే స్కామ్స్ అయితేనే ఉంటాయి. అందుకని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్ అయితే ఇప్పుడైతే మీరు అస్సలు పెట్టకండి, ఓకేనా. ఫ్రీ వర్షన్ మాత్రమే ట్రై చేయండి. జస్ట్ ఫ్రీ వచ్చింది మాత్రమే చేసుకోండి. అది తక్కువ వచ్చినా మంచిదే, మీరు నెలంతా చేసినా ఒక్క USDT వచ్చినా మంచిదే, కానీ డబ్బులు పెట్టయితే మోసపోకండి. ఖచ్చితంగా మోసం జరుగుతుందని చెప్పలేం, కానీ జాగ్రత్త అంతే. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి క్రిప్టో మైనింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you friends. ఈ వీడియో మీ మిత్రుల్లో ఎవరికైనా ఉపయోగపడుతుందని మీరు భావిస్తే మాత్రం వాళ్ళకైతే షేర్ అయితే చేయండి.